నిజామాబాద్ జిల్లాలో Sri Chaitanya School యాజమాన్యం నిర్లక్ష్యానికి ఎండలో ఇబ్బంది పడ్డారు విద్యార్థులు. గూపన్పల్లిలో మూడేండ్లుగా రెంట్ కట్టకపోవడంతో స్కూల్ బిల్డింగ్ కి తాళం వేశారు యజమాని. ఉదయం స్కూల్కు వెళ్లిన విద్యార్థులు తాళం వేసి ఉండటంతో స్కూల్ బయట ఎండలోనే నిలబడ్డారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థుల పేరెంట్స్. ఎండలో పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెంట్ సమస్యను పరిష్కరించకపోగా అవసరమైతే పాఠశాలకు సెలవిస్తామంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారని మండిపడ్డారు పేరెంట్స్.
అడ్డమైనంత పైసలు తీసుకుంటారు. 3 సంవత్సరాల బిల్డింగ్ కలెక్షన్ అమౌంట్ కట్టలే అని చెప్తుండ్రు. ఇప్పుడు పిల్లలు తీసుకుని వస్తే సార్ ఏమంటుండంటే ఆ మేడంకి ఫోన్ చేసి కాల్ చేస్తామని అంటుండు. అంటే ఇంతకుముందు కరోనా టైంలో అమౌంట్ కట్టలే, అమౌంట్ కట్టలే కదా, ఇప్పుడు కట్టాలని చెప్పేసి చెప్తుండు సారు. మేము ఇప్పుడు ఎందుకు, అప్పుడేం చేసి సార్, మరి ఇప్పుడు ఎందుకు కడతాం అని మేము అన్నాం. ఇప్పుడు 18,000 కిరాయి 3 సంవత్సరాలు ఈరోజు బంద్ ఉంది. మెసేజ్ పెట్టిండ్రు, పోయినాం. సార్ మాట్లాడితే మరి సార్ బాత్ కరికే.